ఎవరింట్లోనైనా ఎలుకలు ఉన్నాయా? ఎలుకలు ఉన్నాయా? అయితే మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు ఎలుకలు ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉండేదో. చాలా ఫిఫ్టీ ప్లస్ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, వాటి అవి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెము మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో బయటికి పనికి వెళ్ళారు, డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫాస్టింగ్ ఉండి చేస్తున్నాను చేస్తున్నాను నైన్ ఓ క్లాక్ నుండి త్రీ ఓ క్లాక్ వరకు ప్రేయర్ అయిపోయింది. ఒక పిల్లి వచ్చి అంతే ఎలుకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలకలు వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది. మీ ఇంట్లో ఎవరింట్లోనైనా ఎలుకలు ఉన్నాయా? ఎలుకలు ఉన్నాయా? అయితే మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు ఎలుకలు ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉండేదో. చాలా ఫిఫ్టీ ప్లస్ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, వాటి అవి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెము మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో బయటికి పనికి వెళ్ళారు, డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫాస్టింగ్ ఉండి చేస్తున్నాను చేస్తున్నాను నైన్ ఓ క్లాక్ నుండి త్రీ ఓ క్లాక్ వరకు ప్రేయర్ అయిపోయింది. ఒక పిల్లి వచ్చి అంతే ఎలుకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలకలు వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది. మీ ఇంట్లో ఎవరి